శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ ఒక విజ్ఞప్తి. నేను త్వరలో అష్టాదశ శక్తిపీఠాల్లో పద్దెనిమిది శక్తిపీఠాల్లో చండీ హోమం చేయడం జరుగుతుంది. కొద్ది రోజుల క్రితం శ్లోక ప్రమాణంగా, శ్లోక ప్రమాణం అంటే లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబికా కోల్హాపురి మహాలక్ష్మి మాయూరే ఏకవీర్యక ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠాయాం పురుహూతిక ఓడ్యానే గిరిజాదేవి మాణిక్య దక్షవాటికే హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరిక వారణాస్యాం తు విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. ఇవనేవి పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు. సతీదేవి శరీర భాగం నుండి ఉద్భవించినటువంటి మహోత్కృష్టమైనటువంటి శక్తిపీఠాలు. ఈ శక్తిపీఠాల్లో చండీ హోమం చేయాలని సంకల్పించాను. శ్లోక ప్రమాణంగా వెళదామంటే ఈ మహమ్మారి కారణంగా శ్రీలంక లంకాయాం శాంకరీదేవి అంటాం. శ్రీలంక వెళ్ళడం కుదరదు మార్చి వరకు. దాదాపు వెళ్ళినా సరే పద్నాలుగు రోజులు దిగ్బంధనం అవసరం. కావున రెండవ శక్తిపీఠమైనటువంటి కంచికి వెళ్ళి, కంచి నుంచి అలాగే మైసూరు వెళ్ళి, మైసూరులో రెండు దేవతా శక్తిపీఠాల్లో చండీ హోమం చండీ హోమం చేయడం జరుగుతుంది. అలాగే మళ్ళీ ఒక నెల గ్యాప్ ఇచ్చి మళ్ళీ దాని తర్వాత రెండు మూడు శక్తిపీఠాలు విధిగా ప్లాన్ చేసి దాని తర్వాత ఈ శక్తిపీఠంలో చండీ హోమం అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్ది మళ్ళీ ఒక రోజులో అక్కడికి వెళ్ళి ఆ దేవాలయానికి వెళ్ళి మనం కంచి చేస్తున్నాం. కంచి అయిపోయిన తర్వాత ఒక రోజు గ్యాప్ ఇచ్చి మైసూరు వెళ్ళి మైసూరులో చండీ హోమం చేయడం, ఇలాగా పద్దెనిమిది శక్తిపీఠాల్లో చండీ హోమం చేయడం ఇలా జరుగుతుందండి. ఈ ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమం, ఈ కార్యక్రమం అందులో శక్తిపీఠాల్లో చండీ హోమం చేయడం అనేది అత్యంత విశేషమైన ఉత్కృష్టమైనటువంటి శుభ ఫలితాలు సంభవిస్తాయని పురాణ వచనం. ఈ చండీ హోమం అష్టాదశ శక్తిపీఠాల్లో దగ్గర చేసిన వాళ్ళు పేర్లు చెప్పాలంటే చాలా తక్కువ మందే ఉన్నారు, వేళ్ళ మీద లెక్క పెట్టేయచ్చు అంతమంది ఉన్నారు. ఆ పద్దెనిమిది వరుసగా దర్శించిన వారంటే చాలామంది ఉన్నారు, కానీ పద్దెనిమిదిట్లో చండీ హోమం చేసిన వాళ్ళందరూ వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. కావున నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. మీరు ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాలు చదవడానికి రుసుముగా ఈ కంచి మరియు మైసూరు వరకు మూడు వేల ఐదు వందల రూపాయలు అవుతాయి. మీకు స్క్రీన్ మీద అకౌంట్ నెంబర్ కనబడుతుంది. ఆ అకౌంట్ నెంబర్లో మీ రుసుము వేసి స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ కూడా కనపడుతుంది, దానికి స్క్రీన్ షాట్ తీసి పంపగలరు. అలాగే ఈ కంచి మైసూరు శక్తిపీఠాల్లో చండీ హోమం చేయడానికి మూడు వేల ఐదు వందల రూపాయలు రుసుము. మిగతా పదహారు శక్తిపీఠాల్లో కొన్ని కొన్ని శక్తిపీఠాలు, ఇప్పుడు వారణాసి ఉంది, వారణాసి వెళ్ళామనుకోండి, ఒకేసారి మూడు శక్తిపీఠాల్లో చండీ హోమం చేయొచ్చు. ఎలాగంటే కాశీ, గయా, అలహాబాద్ మూడు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరలోనే ఉంటాయి. అలాగే మనం ఇప్పుడు ఇప్పుడు మనం వెళ్ళేది కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు కంచి వెళ్ళామనుకోండి, కంచి తర్వాత మైసూర్, మైసూర్లో చాముండేశ్వరి అమ్మవారు, అక్కడే శక్తిపీఠం. ఈ పద్దెనిమిదిట్లో నేను ఫోన్ చేసి మాట్లాడాను. నాకు పద్దెనిమిదిట్లో అన్నిట్లో హోమం చేసుకోవడానికి పర్మిషన్ అనేది వచ్చేసింది. ఈ మధ్యలో నెల గ్యాప్ ఉంటుంది కాబట్టి ప్రతి నెల ఇలాంటి వీడియో అనేది ఒకటి పోస్ట్ చేస్తాను. ఆ వీడియోలో ఈ ఏ నెలకు ఎంత రుసుము అనే దాని గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ కంచి మరియు మైసూరు శక్తిపీఠానికి రెండు శక్తిపీఠాల్లో చండీ హోమం చేయడానికి కలిపి మూడు వేల ఐదు వందల రూపాయలు రుసుము అవుతుంది. కొందరు గోత్రనామాలు, మా గోత్రనామాలు చదువుతారా లేదా, మాకు అంత అమ్మవారికి సమర్పిస్తామా లేదా అనే ఢోకా ఏమీ లేకుండా అక్కడికి వెళ్తానే, కంచి దేవాలయానికి వెళ్తానే పూజ ప్రారంభించే ముందే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను లైవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ లైవ్ అనేది మీరు వీక్షించవచ్చు. ఇక్కడ సబ్స్క్రైబ్ అనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్, దాని పక్కన బెల్ యాక్టివేషన్ చేసుకున్నట్లయితే మీకు డెఫినెట్లీ లైవ్ యాక్టివేషన్ అనేది వస్తుంది. మీరు ఆ లైవ్లో మీ గోత్రనామాలు తెలుపక తెలుపచ్చు లేదా మీ గోత్రనామాలను వినొచ్చు. శ్రీమ మీ వివరాలు అనేవి ఆ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద కనపడే ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తెలుపగలరు. మీ గోత్రనామాలు కూడా ఫోన్ చేసి లేదా వాట్సాప్ ద్వారా పంపగలరు. అలాగే ఈ శక్తిపీఠాల్లో చండీ హోమం చేయడం వల్ల ఏ ఫలితాలు వస్తాయంటే అత్యంత విశేషమైనటువంటి శుభ ఫలితాలు సంభవిస్తాయి. ఇక్కడ మనకు ఇక్కడే చెప్పబడడం జరుగుతుంది. అష్టాదశ శక్తిపీఠాల ప్రార్థనలోనే ఉంది. సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. ఇది పఠిస్తేనే ఇంత ఉత్కృష్టమైనటువంటి సర్వశత్రుని వినాశనాలు తొలగిపోతాయి, సర్వ రోగాలు తొలగిపోతాయంటే అలాంటి శక్తిపీఠాల్లో మనం చండీ హోమం చేయడం వల్ల ఎంతటి ఉత్కృష్టమైనటువంటి, ఎంత విశేషమైనటువంటి శుభ ఫలితాలు సంభవిస్తాయో మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. శ్రీమాత్రే నమః.